బట్టో ప్రైజ్ లార్డ్ బట్టో.
ప్రైజ్ లార్డ్ ఉంది.
బట్టో Nijamaina Anandam ఎక్కడ దొరుకుతుంది బట్టో?
నిజమైన ఆనందం పక్కనున్న బార్ షాప్లో దొరకదు, ఈ లోకంలో దొరకదు, ఆ పక్కనున్న పబ్బుల్లో దొరకదు.
ఆ, ఓకే.
కానీ నిత్య జీవమునిచ్చే యేసయ్యలో దొరుకుతుంది నిజమైన ఆనందం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్నా నేడు నిరంతరం మారని దేవా, నిన్నా నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం.
ఎక్కడ?
ఇక్కడ. ఎక్కడ?
ఇక్కడే నీ
సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.